హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ ఇంకా ఎప్పుడూ ఒకటే ఐటెం కాకుండా కొంచెం ఫుల్ శారీస్ వెరైటీస్లో లాస్ట్ టైం డోలా శారీస్లో ఒక రేంజ్ వైజ్ ఐటెం పెట్టాము. చాలామంది మిస్ అయ్యారు ఐటమ్స్, వాళ్ళకి ఇవ్వలేదు. అన్న ఇంకొంచెం అప్డేట్స్ ఏమైనా ఉంటే బార్డర్ స్టైల్లో కొంచెం డోలాలో స్పెషల్గా ఏమైనా ఉంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఏమైనా ఉంటే ట్రై చేయండి అని అన్నారు. అందుకనే కాంచీపురం jachard స్టైల్లో మొత్తం ఇవన్నీ jachard బార్డర్స్ చూసారా. ఏమైనా దాదాపు ప్లెయిన్ అనేది ఉండవు. ఒకవేళ ఉన్న ప్లెయిన్ దానికి తగ్గట్టు క్వాలిటీ మెయింటెనెన్స్ చేసేది స్పెషల్ డిజైన్స్ కలంకారీ అజ్రక్ ప్రింట్స్ చూసారా. ఇదిగోండి ఇట్లాగా మీకు వన్ బై వన్ ఒకసారికి ఒకసారికి పొంతన ఉండదు. ఏ శారీకి ఆ శారీ కావాలన్నా కొనుక్కోవచ్చు. డబల్స్ ఉండొచ్చు, త్రిబుల్స్ ఉండొచ్చు ఒకే డిజైన్కి. ఇది అంటే ఇప్పుడు ఇది ఉందా ఈ శారీ క్యాటలాగ్, దీంట్లో కలర్స్ ఉండవు. మీకు ఏది నచ్చితే ఆ శారీ తీసుకోవడం. ఇది చూసారా, ఇది మొత్తం ఇట్లా జెరీ ప్యాటర్న్ ఇలా ఇస్తారు, ఆర్కో జెరీ అంటారు వీటిని. ఇదిగోండి ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఐటెంలో ఆన్లైన్లో ఇన్స్టాలో ఇదో డిజైన్. బార్డర్ అనేది ప్లెయిన్ ఇస్తారు, కానీ మనం ఏంటంటే దాంట్లో స్పెషల్గా డిజైన్ చేయించింది jachard బార్డర్ స్టైల్లో తీసుకున్నాం. ఇదిగోండి ఇట్లాగా ఇది అన్నీ వచ్చేసరికి ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు, ఒకసారి చూపిస్తాను మీకు. శారీ పళ్ళు ప్యాటర్న్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా బార్డర్ అనేది ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు చూపిస్తాను చూడండి డిజైన్ అనేది. కటింగ్ కూడా చాలా పెద్ద కటింగ్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అనేది కంప్లీట్గా ఇస్తాడు. రికో జెరీ చూసారా, ఇది మొత్తం జెరీ పోయేది కాదు. టూ సైడ్స్ వస్తుంది జెరీ అనేది ప్యాటర్న్, టూ సైడ్స్ వస్తుంది. పైకి చిన్న బార్డర్ ఇస్తాడు, కిందకి బిగ్ బార్డర్ ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా బిగ్ సైజ్ బ్లౌజ్ ఇస్తాడు. ఇలాగా శారీస్ ఓవరాల్గా మొత్తం స్టాక్ అనేది ఇలాగే అవుట్పుట్ అని వస్తుందండి. కానీ ప్రతిసారి ఓపెన్ చేయడం పాసిబిలిటీ ఉండదు. వీలు కుదిరిన దాన్ని బట్టి ఒకటి రెండు శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ శారీ చూసారా, కలంకారీ పళ్ళు. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్. చూడండి ఎంత న్యాచురల్గా నీట్గా ఇచ్చాడు డిజైన్. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, డైలీ వేర్ కూడా వాడుకోవచ్చు. ఈ శారీస్ మీకు ఏ శారీస్ తీసుకోవాలన్నా మీకు కాస్ట్ రేంజ్ వచ్చేసరికి యాక్చువల్గా వచ్చేసరికి నేను 600 650 అమ్మచ్చు. మన కస్టమర్లు 15,000 సబ్స్క్రైబర్లు అవుతున్నారు. అందరికీ వాళ్ళకి హ్యాపీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో 450 రూపీస్ మాత్రమే ఇస్తున్నానండి. మళ్ళీ చెప్తున్నా, ఈ రేటుకి నెక్స్ట్ టైం ఉండదు, ఇదే లాస్ట్ ఆఫర్స్. మీకు హ్యాపీగా చూసుకొని ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ ఇస్తున్నాము. ఆ ఆఫర్స్ అనేది యూజ్ చేసుకోండి. ఎనీ 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. సింగిల్ ఆర్ 2 శారీస్ మటుకు షిప్పింగ్ అనేది అదనమండి. అండ్ షిప్పింగ్ కూడా మీకు మ్యాక్సిమం 5 to 6 days 7 days లోపు మీకు వచ్చేట్టు చేస్తామండి. పోస్ట్ ఆఫీస్ కన్నా డిటిడిసి అన్నోళ్ళు చూసుకోండి, ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ కొంచెం లేట్ అవుతుంది, మీకు అవాయిడ్ చేసుకోండి. డిటిడిసి సర్వీస్ అయితే ఫాస్ట్గా ఉంటుంది, మీకు చూసుకొని చెప్పండి ఏ విషయం అనేది. ఎందుకంటే బ్లౌజ్ చూసారా, రెడ్ కలర్ బ్లౌజ్ ఇది. బార్డర్ ఏదైతే కలర్ ఇస్తాడో అదే కలర్ బ్లౌజ్ ఇస్తాడు. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ ఇలా కంటిన్యూ వస్తుంది. దీంట్లో ఇంకా కలర్స్ కూడా 1 or 2 3 saris వచ్చినాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఏ శారీ అయినా మీకు వీడియోలో చూపించినట్టు కలర్ వైజ్గా అలాగే వస్తుంది. మీరు చూసుకొని స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should క్లియర్గా పెట్టండి. బ్లౌజ్ ఇది. శారీ ఓవరాల్గా ఇలా బార్డర్ అనేది వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో బార్డర్ కూడా. అండ్ దీంట్లో ఇంకా కలర్ అనేది ఇంకో కలర్ కూడా వచ్చింది, చూపిద్దాం. వన్ బై వన్ ఏంటంటే మాకు చూసుకొని ఇంకా అందుబాటులో ఉన్న కలర్స్ వైజ్గా చూపిస్తున్నాను. ఇదిగోండి ఏ కలర్ తగ్గట్టు ఆ కలర్ శారీ డిజైన్ కూడా, బర్డ్స్ కూడా అదే కలర్ ఇచ్చాడు. చూసారా, మీరు గమనిస్తే మీకు అర్థమవుద్ది. ఇప్పుడు దీంట్లో బర్డ్స్ ఉన్నాయి చూడండి, పింక్ వచ్చింది, పింక్ ఫ్లవర్స్ బర్డ్స్ ఇలాగా ఫ్లవర్స్ కూడా అలా మారుతూ ఉన్నాయి. చూసారా, కాంట్రాస్ట్గా ఇవ్వడం కూడా చాలా నీట్గా ఇచ్చారు. డిజైన్ కూడా చాలా డెప్త్గా నీట్గా ఇచ్చారండి. చూడండి, డ్యామేజ్ అయితే కాదు, చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాపోవచ్చు. కస్టమర్ చూసుకొని ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ గోల్డ్ కలర్ అండి. చూడండి బార్డర్ ఎంత నీట్గా ఇచ్చాడు, చాలా హైలైట్గా ఉంది బార్డర్ కూడా. అండ్ ఇది కూడా బ్లౌజ్ పల్లో ఇది. శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా కంటిన్యూ వస్తుంది. స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should అండి. ఎవరికైనా నచ్చిందో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకొని స్టాక్ అవైలబుల్ని బట్టే మళ్ళీ ఆర్డర్ తీసుకుంటామండి. మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్గా లేట్గా చేసే కొందుకు మీ ఆర్డర్స్ అనేది అయిపోయినాయి అంటే మళ్ళీ మీరు బాధపడకూడదు. లాస్ట్ టైం కూడా చాలామంది మిస్ అయ్యారు. చూసుకొని ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా పేమెంట్ అనేది వేసేస్తేనే ఉంచగలం. మళ్ళీ పక్కన పెట్టండి అంటే నేను చేయగలిగింది లేదు, అయిపోతూ ఉంటాయండి. ఇదిగోండి చూసారుగా, చిన్న మిస్ప్రింట్ అలాగే వస్తుంది. శారీ ఓవరాల్గా కలర్స్ అనేది ఇలా కంటిన్యూగా ఇలా వస్తుంది. చూసారా, డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. గోల్డ్ కలర్ బార్డర్, దాని తగ్గట్టు బర్డ్స్ డిజైన్ అన్నీ ఇచ్చాడు. అండ్ వైలెట్ కలరు, దీంట్లో 2 or 3 colours ఉన్నాయి. ఇది కూడా ఏ శారీ అయినా కానీ మీకు 450 రూపీస్. మంచి bandhani design, violet colour combination with yellow colour border ఇచ్చాడు. బార్డర్ చూసారా ఎంత నీట్గా ఇచ్చాడు. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ దీనికి తగ్గట్టు అండ్ దాంట్లో ఇంకో కలర్ చూసేద్దాం. డార్క్ గ్రీన్ కలర్కి పచ్చి మామిడికాయ కలర్ బార్డర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఏ శారీకి ఆ శారీ అండి, ఇందులో మీరు వంక పెట్టాల్సింది ఏం లేదు. ప్రతి శారీ ఎక్సలెంట్గా ఉంది. ఓపెన్ చేస్తే ఎంత బాగున్నాయి చూసారా శారీస్ అనేవి. పల్లో and blouse contrast. Okay, sari చూడండి, ఏ శారీ ఓపెన్ చేయాలో నాకే అర్థం కాదు. ప్రతి శారీ చాలా బాగా నచ్చినాయి. అండ్ మీకు వన్ బై వన్ ఇలా చూపించుకుంటూ వెళ్తున్నాను. చూపించిన ప్రతిసారి బాగా నచ్చుద్ది, ఎందుకంటే ఓపెన్ చేసి చూస్తే దాని లుకింగ్ అలా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో.
శారీ కూడా కలర్ కూడా కాంబినేషన్ కానీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ కానీ వాళ్ళు ఇవ్వడం చాలా నీట్గా డీసెంట్గా ఇలా ఇచ్చారు. అండ్ దీనికి తగ్గట్టు బ్లౌజ్ కూడా చిన్ని చిన్ని బుటీస్ ఇచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది. ఇది ఒక మేము కట్ శారీస్ అమ్ముతామండి 300 350కి 6 మీటర్లు వచ్చేది. మీరు చక్కగా ఈ ఆఫర్ అనేది యూజ్ చేసుకోండి, స్టాక్ అనేది ఉన్నంత వరకు మాత్రమే. అండ్ మంచి బొమ్మల డిజైన్ అండి. ఇప్పుడు మార్కెట్లో ఫుల్గా హల్చల్ చేస్తున్న డిజైన్స్లో ఈ స్టైల్ అండి బాగా. ఇదిగోండి, అందరూ ఇది అడిగితే నేను ఇవ్వలేనండి, మళ్ళీ చెప్తున్నాను. 1-2 ఉన్నాయి కాబట్టి నేను ఇస్తున్నాను. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు, దీనికి బిగ్ బార్డర్లో ఇలా ఇచ్చారు. అండ్ దీంట్లో కూడా ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా చూపించేస్తాను. Blue colour, sky blue colour. ఓకేనా? కలరింగ్ ఇది ఓపెన్ చేయక్కర్లేదు, అందరికీ నచ్చిద్ది అనుకోండి. అండ్ సూపర్ హిట్ డిజైన్ అండి, మార్కెట్లో బాగా పోతున్న ఐటెంలో ఇది ఒక ఐటమ్ అండి. ఇదిగోండి చూడండి, ఇది డ్రెస్సెస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా వస్తుందండి. నీట్గా బార్డర్ కానీ నీట్గా డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. పళ్ళు ఇది శారీ ఓవరాల్గా ఇలా కంటిన్యూ డిజైన్ చూడండి, ఫినిషింగ్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వైలెట్ కలర్కి బ్లౌజ్ అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అని ఇలా వస్తుంది, ఎలిఫెంట్ డిజైన్. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. పైకి వచ్చేటప్పుడు చిన్న బార్డర్ ఇచ్చాడు అండ్ కిందకి బిగ్ బార్డర్ ఇచ్చాడు. పైన డిజైన్, లోపల కూడా మీకు డిజైన్ అనేది చిన్న చిన్న కాలంకారి డిజైన్, పోచంపల్లి డిజైన్ ఇచ్చినట్టు ఇచ్చారు. అండ్ పల్లో పాటు కూడా సేమ్ ఇదే అండి. అండ్ దీంట్లోనే గోల్డ్ కలర్ ఒకటి వచ్చిందండి, సేమ్ అందులోనే గోల్డ్ కలర్. ఆఫర్ అనేది మిస్ చేసుకోకండి, మళ్ళీ మళ్ళీ రావు ఇంత రేట్ తక్కువలో. ఓకేనా? అండ్ ఇంకా నెక్స్ట్ కలర్స్లోకి వెళ్తే డార్క్ గ్రీన్ కలర్ అండి బ్లౌజ్ ఇది. శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి. 450 రూపీస్ మాత్రమేనండి. Any 3 saris free shipping. And ఇది చూడండి, ఈ డిజైన్ అనేది చాలామందికి మిస్ అయ్యారు. లాస్ట్ టైం నేను వీడియోలో పెడితే కాస్ట్లీ కట్ శారీస్లో పెట్టాను, అప్పుడు చాలామందికి ఈ శారీ నచ్చింది, అప్పుడు బాగా నచ్చారు. ఈ డిజైన్ కోసం చాలామంది వెయిట్ చేశారు. చాలా ఫేవరెట్ డిజైన్లో చాలామంది క్యాట్లాగ్స్లో, యూనిఫామ్ శారీస్లో ఇలాంటి బాగా ప్రిఫర్ చేశారు. డిజైన్ అనేది చాలా బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా కంఫర్ట్గా ఉంటుంది. ఈ క్వాలిటీ కూడా, శారీ డిజైన్స్ కూడా. బ్లౌజ్ కూడా చూడండి, శారీ తగ్గట్టు నీట్గా ఇచ్చాడు బార్డర్ కూడా, బ్లౌజ్ కూడా క్వాలిటీ కూడా అలాగే ఉంది చూడండి. ఓకేనా? అండ్ దీనికి పళ్ళు. ఓకే, అండ్ డిజైన్ వచ్చేసరికి దీంట్లో చూడండి, చాలా స్పెషల్ డిజైన్ ఇచ్చాండి ఈ స్టాక్లో. పళ్ళు ఇలా వస్తుంది, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా ప్యాటర్న్ ఇచ్చాడు కొంచెం డిఫరెంట్గా. అండ్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా, చాలా బాగుంది. అండ్ ఇంకొక డిజైన్ స్పెషల్ డిజైన్లో ఇది ఒకటి కూడా బాగా హిట్ అయింది. ఇవన్నీ ప్యూర్ కాన్సెప్ట్లో డిజైన్స్ అన్నీ 2500 3000లో ఉండే డిజైన్స్ ప్యాటర్న్ చక్కగా మనకి డైలీ వేర్ వాడుకోవడానికి వచ్చే డిజైన్స్ లాగా కాపీ చేసి ఇచ్చేసాడు. నన్ను అనుకోమాకండి, కాస్ట్లీ కొనుక్కున్న వాళ్ళు మమ్మల్ని తిట్టుకోమాకండి, ఎందుకంటే పైనుంచి వచ్చేయి మేము మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో రేట్ తక్కువలో దొరికితే తెచ్చి ఇచ్చేస్తున్నాం.
దాంట్లో ఎల్లో, వైలెట్.
మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండడం కోసం మేము తక్కువలో ఏవి ఉంటే ఎతికి తీసుకురావడం మా డ్యూటీ, అంతే. ఇంకా చూడండి, కాకపోతే ఏంటంటే కాస్ట్లీ రేంజ్లో ఇదే శారీ మీరు కొనుక్కున్నా అంటే దానికి మేము ఏం చేయగలిగింది లేదు. కాపీ వస్తానే ఉంటాయి కాబట్టి రేట్ తక్కువలో వచ్చినప్పుడు కూడా యూజ్ చేసుకోండి ఇలాంటి డిజైన్స్, స్పెషల్ డిజైన్స్.
మళ్ళీ కట్టుకోవచ్చు, ఏమవుతుంది.
డైలీ వేర్గా వాడుకోవచ్చు, పార్టీ వేర్గా వాడుకోవచ్చు.
చూడండి బార్డర్స్ వాటికి వాటికే ఇవ్వచ్చు, ఇంకేం అవసరం లేదు.
ఇలాంటి డిజైన్స్ అసలు నీట్గా ఇచ్చాడు. చాలా సేమ్ ఎగ్జాక్ట్గా ఈ బార్డర్ డిజైన్ అసలు ఏమి ఇచ్చాడో సూపర్ ఉన్నాయి ఈ డిజైన్స్ రెండు. ఓకేనా. అండ్ నెక్స్ట్ పోచంపల్లి డిజైన్ అండి. ఈ శారీ నా నుంచి నాకు చూపించలేదు, ఇదిగోండి ఈ బ్లూ శారీ అండి. బార్డర్ ఇది వస్తుంది, పైకి ఇది వస్తుంది, నాబ్లు. కావాలన్నా స్క్రీన్ షాట్ క్లియర్గా పెట్టండి, ఈ శారీ కూడా ఇచ్చేస్తాను. అండ్ నెక్స్ట్ గ్రీన్ అండి, ఇది dark green with yellow colour combination.
చాలా బాగుందండి bottle green and with yellow.
Design కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
బాటిల్ గ్రీన్ అండి, మీకు వేరే కలర్లో కనబడుతుంది.
అని బాటిల్ గ్రీన్, వేరే కలర్లో కనపడిన బాటిల్ గ్రీన్. అండ్ ఇది ఒక డిజైన్ అండి.
ఈ డిజైన్ చూడండి, మనం ఎప్పటి నుంచో అడుగుతున్న డిజైన్ మళ్ళీ వచ్చింది.
ఇవన్నీ సూపర్ హిట్ అయిన డిజైన్స్ అండి. రిపీట్ రిపీట్ డిజైన్స్ మీద వస్తూ ఉంటాయి. మీకు చూపించడం కోసం మీకు అన్నీ వివరంగా వన్ బై వన్ మీకు ప్రతిదీ చూపిస్తున్నా. ఇలాంటి శారీస్ కావాలన్నా మీకు 2-3 శారీస్ కావాలన్నా నేను ఇస్తాను. ఎవరికైనా కావాలంటే యూజ్ చేసుకోండి. అండ్ వైలెట్ కలరు మీకు ఇందులో ఇందాక గ్రీన్ కలర్ చూపించాను. ఈ శారీస్ అయితే మటుకు ఎక్సలెంట్ ఉంటాయండి, ఎప్పటికీ వాడుకోవడం చాలా బాగుంటాయి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి రేట్ కూడా కొంచెం తగ్గిద్దండి. ఇప్పుడు మీరు ఈ శారీస్ చూసారు, సార్ మనకి 6 శారీస్ కావాలి, 10 శారీస్ కావాలి, 15 శారీస్ కావాలని అడుగుతున్నారు. ఇప్పుడిప్పుడే ఛానల్లో హోల్సేలర్స్ రీసేలర్స్ మాకు చూసి ఇలా అడుగుతున్నారు. వాళ్ళకి కూడా డిసప్పాయింట్ అవ్వకుండా అలాంటి శారీస్ ఎవరైనా కొనుక్కున్న వాళ్ళంటే మటుకు ఛానల్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని కొన్ని పాయింట్లు నేను మర్చిపోయి వివరంగా చెప్పాలని చూస్తాము, అందుకని చెప్తున్నాను. ఎవరైనా హోల్సేలర్స్ ఎవరంటే కాల్ చేయండి.
10 శారీస్ పైన తీసుకుంటే మీకు తగ్గిద్ది.
అండ్ ఇంకోటి ఏంటంటే పర్సనల్గా హోల్సేల్ నెంబర్ నా పర్సనల్ నెంబరే ఇస్తాను స్క్రీన్ కింద. ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ నెంబర్ ఇచ్చే మీకు స్క్రీన్ మీద ఇచ్చేసి ఓన్లీ బిజినెస్ అవర్స్ మాత్రమే, షాప్ ఓపెనింగ్ టైమ్స్లోనే వస్తుంది. మీరు కాల్స్ చేసినా కాల్స్ లిఫ్ట్ చేయలేదని మీరు బాధపడమాకండి. మేమేంటంటే మార్నింగ్ 11 to evening 8 వరకు ఉంటాయి. మీకు అప్పటి వరకు మీకు ఏ మెసేజ్కైనా రిప్లై ఇస్తాం, వాట్సాప్ మెసేజ్ మాత్రమే, కాల్స్ అవాయిడ్ చేయండి. మీరు పేమెంట్ చేయగానే మీకు మ్యాక్సిమం 5 వర్కింగ్ డేస్లో మీకు స్టాక్ అనేది పంపించడం జరుగుతుంది. ఓకేనా. అండ్ లేట్ చేయకుండా ఇందాక వైలెట్ కలర్ చూపించాం కదా, ఇంకో స్పెషల్ కలర్ చూపిస్తాను. ఇప్పుడు ఈ గ్రీన్ ఉందా, ఈ గ్రీన్ కావాలంటే ఈ గ్రీన్ తీసుకోవడం అంతే. చూడండి ఇలా వస్తుంది బార్డర్ కూడా. చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్లో శారీస్ అండి. ఈ క్వాలిటీ తక్కువ రకాలని మీరు ఆలోచించుకోకండి. బ్రాండెడ్ కూడా రేటు తక్కువ ఇచ్చామని శారీ క్వాలిటీ విషయంలో మీరు రాజీ పడే పని లేదు. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది శారీస్, ఓకేనా. అండ్ దీంట్లో లాస్ట్ వచ్చేసరికి ఈ శారీ బాగా నచ్చిందండి నాకు. బ్లౌజ్ రెడ్ కలర్, శారీ ఓవరాల్గా బోర్డర్ అనేది ఇలాగ వస్తుంది చూడండి. మంచి డార్క్ రెడ్ కలర్ ఇచ్చాడు. బూటీస్ అనేవి చిన్న చిన్న బూటీస్ ఇచ్చాడు. పైకి వచ్చాడు చిన్న బార్డర్ ఇచ్చాడు.
అది మీకు పాయిల్ ప్రింట్ కాదండి, అది వీవింగ్. మీకు పాయిల్ ప్రింట్ కనపట్టచ్చేమో, అందుకనే జూమ్ చేసి చూపిస్తున్నాను. వీవింగ్ అది.
అండ్ దీంట్లో ఇంకొక కలర్ మిస్ అయిందండి, రెయిన్బో కలర్స్లో. ఇది కూడా ఒకసారి చూపించేసేద్దాం. ఇదిగోండి ఈ డిజైన్ కలర్ అండి. ఇలా వస్తూ ఉంటాయి. మీకు ఇంకా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. 10 శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అండ్ కన్ఫర్మేషన్ ఓకే అనుకుంటేనే కాల్స్ అవాయిడ్ చేయండి, కాల్స్ మెసేజ్ చేయండి. ఏమైనా కావాలనుకున్నాడు మాత్రమే, టైంపాస్ మెసేజ్ వద్దు. ఎందుకంటే మేము ఇంకొకరికి ఆర్డర్ తీసుకోవడానికి టైం కేటాయించినట్టు అయింది. అందుకనే కొంచెం అర్థం చేసుకోండి. ఎవరికైనా కావాలంటే చూసుకోండి. అండ్ ఇంకా మళ్ళీ జస్ట్ శాంపుల్గా మీకు ఏంటంటే వీడియో లాస్ట్లో మన దగ్గర డైలీ వేర్ శారీస్ కూడా ఏమైనా ఉన్నాయా అండి మంచి క్వాలిటీలో అంటున్నారు. వాళ్ళ కోసం అనేది మీకు డైలీ వేర్ శారీస్ కూడా ఒకసారి జస్ట్ శాంపుల్ చూపిస్తుంది. పట్టుకుని క్వాలిటీ ఇదిగోండి, ఇట్లాంటి క్వాలిటీ ఐటెంలో జస్ట్ శాంపుల్గా కంటిన్యూ అప్డేట్లో ఈ స్టాక్ అనేది వస్తూ ఉంటుంది.
మీకు నెక్స్ట్ వీడియోలో ఇవి పెడతామండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి ఇలాగ ఇప్పుడు బండిల్స్ ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఈ బండిల్స్ అనేవి ఇలా కలర్స్ వైజ్గా సెట్ వైజ్గా ఉంటాయి. మీకు ఇలా ప్యాక్ వచ్చేసరికి ఇదిగోండి క్యాట్లాగ్ డిజైన్స్ ఇవన్నీ. మీకు ఇంకో శారీ కూడా చూస్తాను. ఇప్పుడు ఆ శారీ ఎలా చూసానో ఇది చూడండి, ఎంత డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ చూసారా. ఇలా వస్తాయి డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు మా దగ్గర షాప్కి విజిట్ చేస్తే సేల్స్ చేసుకున్న వాళ్ళంటే ఇంతకన్నా వందల్లో కాదు వేలల్లో చీరలు చూపిస్తాను. వందల్లో చీరలు చూపించేయో కొంచెం అనే స్టాక్. మీరు మా దగ్గర షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా చాలా రకాల వెరైటీ ఉంటాయి. మొత్తం మా 3 ఫ్లోర్స్ స్టాకు ఉంటుంది. మీకు ఏంటంటే ఎప్పుడైనా రీసెల్లర్ ఎందుకు ఇస్తున్నా అంటే వీడియోలో చూసే వాళ్ళకి అంతా హోల్సేల్ హోల్సేల్ అంటే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదని, హోల్సేలర్స్ కూడా మాకు ఇలా ఛానల్లో చూసి మాకు కాంటాక్ట్ అవుతారనే ఉద్దేశంతో మేము ఈ ఐటమ్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఇంకా హోల్సేలర్స్ ఎవరంటే చిన్నగా షాప్ బిజినెస్ చేసుకోవాలనుకున్నారు 10,000తో స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఐటమ్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఏదైనా 1-2 పోకపోతే కొత్తగా స్టార్ట్ చేసే బిజినెస్ వాళ్ళ కోసం చేంజ్ చేసి మళ్ళీ శారీస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరంటే ఎలాగ అమ్ముకోవచ్చు, ఎంత ప్రాఫిట్ చేసుకోవచ్చు, ఆ టైమ్స్ కూడా వాళ్ళకి ఎలా చేయాలో కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాని గురించి ఇబ్బంది లేదు. మీకు స్టాక్ అమ్ముడు పోయే ఐటమ్స్ ఏ పోతాయో ఏరియాని బట్టి కూడా అవి మేము వివరంగా చెప్పగలం. దాన్ని బట్టి కూడా మీకు సేల్ చేసుకోవడానికి మీకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇంకా మీకు వీటి గురించి ఇవాళ మీకు అన్ని ఐటమ్స్ మీకు నచ్చినాయి ఆశిస్తున్నాం. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉండి సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ డోలా శారీస్ ఇవాళ చూపించిన జబర్దస్త్ ఐటమ్స్ ఎవరు మిస్ అవ్వకండి. చాలా బాగున్నాయి కలర్స్. ఓకేనా? Thank you, నమస్కారం.